ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, టాలీవుడ్లో తీవ్ర విషాదం నెలకొంది. 370 సినిమాలు చేసిన సీనియర్ నటుడు, ప్రముఖ తెలుగు నటుడు కన్నుమూత. ఇండస్ట్రీలో విషాదం. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి. అలా తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. కొడుకు చనిపోయిన నెల రోజులకే తండ్రి కూడా కన్నుమూశారు. వివరాల్లోకి వెళ్తే ప్రముఖ టాలీవుడ్ సీనియర్ నటుడు రఘునాథ్ రెడ్డి గుండెపోటుతో కన్నుమూశారు. ఆయన తెలుగులో మాత్రమే కాకుండా హిందీ, తమిళ్, భోజ్పురి భాషల్లో మొత్తం 370కి పైగా సినిమాలు, సీరియల్లో కీలక పాత్ర పోషించి సినిమా పరిశ్రమలో విశేష గుర్తింపు పొందారు. రఘునాథ్ రెడ్డి మృతిపై టాలీవుడ్ ప్రముఖులు సంతాపం తెలుపుతున్నారు. అయితే నెల రోజుల క్రితం ఆయన కొడుకు గుండెపోటుతో మరణించడం వల్ల అదే బెంగతో ఆయన మరణించారని సినీ వర్గాల సమాచారం. రఘునాథ్ రెడ్డి స్వస్థలం విజయవాడ. ఆయన భార్య అన్నపూర్ణ. వీరికి ముగ్గురు పిల్లలు, సుధాలక్ష్మి, అరుణ, సుధాకర్. అయితే ఇక ఒకగానొక కొడుకు మరణించడంతో అది తట్టుకోలేకపోయిన రఘునాథ్ రెడ్డి మానసికంగా కృంగిపోయారని తెలుస్తోంది. ఈ క్రమంలోనే రఘునాథ్ రెడ్డి కూడా గుండెపోటుతో కన్నుమూశారని సమాచారం. ఈయనైతే కనుక మనం తెలుగు సినిమాల్లో, సీరియల్స్లో చాలా రోల్స్లో అయితే కనుక మనం చూస్తుంటాము. ఇక రఘునాథ్ రెడ్డి సినిమా విషయానికి వస్తే 1991లో పరుచూరి సోదరులు దర్శకత్వం వహించినటువంటి శోభన్ బాబు సినిమా సర్పయాగం సినిమాతో నటుడిగా కెరీర్ ప్రారంభించారు. ఆ తర్వాత రఘునాథ్ రెడ్డి సినిమాలతో పాటు సీరియల్స్లో నటించి మెప్పించారు. పెళ్లి పందిరి, ఒరే రిక్షా, కలెక్టర్ గారు, ప్రేమించుకుందాంరా, ఆజాద్ చలో అసెంబ్లీ, దేవిపుత్రుడు, సుబ్రహ్మణ్యపురం, శ్రీరామరాజ్యం, వస్తాడు నారాజు, గాయం టు, మిస్టర్ గిరీశం, నేరము శిక్ష, సైనికుడు, సంక్రాంతి వంటి సినిమాలు చేసి తెలుగు ప్రేక్షకులకు ఎంతో సుపరిచితులయ్యారు. సో ఆయన రీసెంట్గానే ఆయన కొడుకు చనిపోయారు. ఆ నెల రోజుల తర్వాత ఈయన కూడా గుండెపోటుతో అయితే కన్నుమూశారని అయితే చెప్తూ ఉన్నారు.